Good evening to everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో అండి లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మన వీడియో అండి సింపుల్ అండి, లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ చట్నీ కోసం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించాలి. చూడండి, ఒక కప్పు పల్లీలు వేసుకున్నానండి. ఇవి సిమ్లో పెట్టుకొని పల్లీలు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ కోసం మనము పల్లీలను బాగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంట ఒకరో పెట్టుకున్నాం అనుకో మాడిపోతాయి, అందుకని సిమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా దోరగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. చూడండి, వీటిని అన్నింటినీ ఒక బౌల్లో తీసేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రొసీజర్ ఏందో చూద్దాం. చూడండి, అదే కడాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యి సిమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఒక 5 నుంచి 6 తెల్లబాయలు తొక్కు తీసి మనం ఇలాగా సిమ్లో పెట్టుకొని ఈ తెల్లబాయలన్నింటినీ బాగా ఫ్రై చేసుకుందాం. అండి, తెల్లబాయలు ఇలా తొక్కు తీసి వేసుకున్నాను, బాగా ఫ్రై అయిపోయింది. చూడండి, ఇందాక మనం పల్లీలు వేయించుకున్నాం కదండి. జస్ట్ ఇలా వేసేసి ఒక నిమిషం, జస్ట్ ఒక హాఫ్ నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. జస్ట్ 1 మినిట్ ఫ్రై చేసుకుందాం. చూడండి, బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి మీ టేస్ట్కి తగ్గట్టుగా జస్ట్ 1 నుంచి 1.5 నుంచి 2 స్పూన్ల వరకు కారం వేసుకుందాం. మనం స్టవ్ ఆఫ్ చేసే వేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయండి. జస్ట్ ఇలాగా ఒక్క నిమిషం పాటు ఇలా కలబెట్టుకుంటే సరిపోతుందండి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసి మనం కారం వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. అలాగే కొద్దిగా చింతపండు రసం వేసుకుంటున్నానండి. మీ కారానికి తగ్గట్టుగా, మీ పులుపుకి తగ్గట్టుగా చింతపండు రసం వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని, ఫ్రై అవసరం లేదని స్టవ్ ఆఫ్ చేసి మనం బాగా కలపెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. చూడండి, బాగా చల్లారిపోయాయండి. చల్లారాక మనం మిక్సీ జార్లో వేసుకున్నాం. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. ఈ చట్నీ కొద్దిగా గట్టిగానే ఉండాలండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. చూడండి, ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. దీనికోసం ఒక పొడి తయారు చేసుకుందాం. ఆ పొడి వేయడం వల్ల ఈ చట్నీ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఆ చట్నీ కోసం ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చూడండి, 1 స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఎక్కువ అవసరం లేదని జస్ట్ 1 స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు మినపప్పు వేసుకున్నానండి. సిమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని ఈ మినపప్పు కరివేపాకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దీన్ని బాగా చల్లారనివ్వాలి. చూడండి, బాగా చల్లారిపోయిందండి. మిక్సీలో వేసేసుకొని మెత్తగా వేసేసుకుందాం. చూడండి, ఈ పొడి మనం మిక్సీలో వేసుకున్నాం కదా, ఇది దీంట్లో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి. లింగయ్య టిఫిన్ సెంటర్ చట్నీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. మీకు కానీ ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.